Tollywood నటి Samantha అంకితభావం, పట్టుదల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురైన వాటిని ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్న ఆమె తన వ్యక్తిగత జీవితం నుంచి వృత్తి జీవితం వరకు ప్రతి రంగంలో బలమైన మహిళగా నిలుస్తుంది. విడాకులు అనంతరం మయోసైటిస్ అనే అరుదైన వ్యాధితో శారీరకంగా, మానసికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించి మళ్లీ తన కెరీర్పై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ప్రస్తుతం నటిగా మాత్రమే కాకుండా వ్యాపారవేత్తగా, నిర్మాతగా, పాడ్కాస్ట్ హోస్ట్గా అనేక బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదిస్తుంది. సినిమాలకే పరిమితం కాకుండా ఫిట్నెస్ విషయంలో కూడా Samantha ఎంతో కఠినమైన నియమాలను పాటిస్తుందన్న విషయం తెలిసిందే. రోజూ జిమ్లో గడిపే సమయం, క్రమశిక్షణతో చేసే వ్యాయామాలు ఆమెను ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. తాజాగా తన ఫిట్నెస్ ట్రైనర్ ఇచ్చిన ఒక కఠినమైన వ్యాయామం సవాల్ను Samantha విజయవంతంగా పూర్తి చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. సాధారణ పుషప్లకు భిన్నంగా శరీరాన్ని ముందుకు వెనక్కు కదిలిస్తూ ఎడమ చేయిని కుడి కాలికి, కుడి చేయిని ఎడమ కాలికి తాకే విధంగా నేలను తాకకుండా చేయాల్సిన ఈ వ్యాయామాన్ని ఆమె సులభంగా పూర్తి చేసింది. ఈ ఫిట్నెస్ ఛాలెంజ్కు సంబంధించిన వీడియోను Samantha సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా అది క్షణాల్లో వైరల్గా మారింది. ఆ వీడియోకు ఆమె ఒక లక్ష్యంతో ఉన్న మహిళను మించిన వారు ఎవరూ లేరు అనే సందేశాన్ని జోడించింది. ఈ వీడియోను చూసిన అభిమానులు ఆమె ఫిట్నెస్ క్రమశిక్షణపై ప్రశంసలు కురిపిస్తూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.